Praise the Lord. ఈరోజు వాక్యాంశము నిర్గమకాండం 3వ అధ్యాయం 9వ వచనం. ఇశ్రాయేలీల మొర్ర నిజముగా నా యొద్దకు చేరినది. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇశ్రాయేలీల మొర్ర నిజముగా నా యొద్దకు వచ్చినది అని ప్రభు చెప్తూ ఉన్నారు. నిజంగా మన మొర్ర ఆయనకి చేరింది అంటే ఎంత సంతోషమో కదా. చాలామంది ఈరోజు అసలు నా ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళిందా, ప్రభు నా ప్రార్థన వింటున్నాడా, నాకు ప్రతిఫలం ఇస్తాడా అని అనేక రకాల సందేహాలతో ఉంటూ ఉంటారు. మరి ఒకవేళ వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇటువంటి సందేహంలో ఉన్నావేమో, ఎప్పటి నుంచో ఏదైనా ఒక విషయం ప్రార్థిస్తున్నావేమో, నీ అనారోగ్యాన్ని బట్టో, నీ ఆర్థిక సమస్యను బట్టో, నీకున్న ఏదైనా ఇతరత్ర కుటుంబ సమస్యను బట్టో ప్రార్థన చేస్తూ దానికి ఇంకా జవాబు రాక, మరి ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా, అసలు నేను చేసే ప్రార్థన ప్రభు సన్నిధికి వెళ్తుందా లేదా అని ఒక సందేహంలో నీవు ఉంటే ప్రభు ఈరోజు నీతోనే సూటిగా చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నారో తెలుసా? మరి అలనాడు ఇశ్రాయేలీల మొర్ర ఆయన యొద్దకు నిజముగా చేరింది అన్నాడు కదా, ఈరోజు నీ మొర్ర కూడా నిజముగా ఆయన యొద్ద చేరింది అని ఆయన చెప్తున్నాడు. ఇంకెలా భయమేలా, దిగులేలా, చింత ఎలా, బాధ ఎలా? సంతోషంగా ఉండు. నీ మొర్ర ఆయన దగ్గరికి చేరిందంటే ఖచ్చితంగా అతి త్వరలో నీకైనా జవాబు ఇవ్వబోతున్నాడు అని అర్థం. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కాబట్టి ఈరోజు నీవు అసలు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావా? నీ పరిస్థితి ఎలా ఉంది అని నీ పరిస్థితి యొక్క తీవ్రతను బట్టి ఆయన సన్నిధిలో మొరపెట్టే వ్యక్తిగానే ఉన్నావా? హృదయపూర్వకంగా నీవు నీ ప్రభుకి మొరపెట్టాలని అసలు నీకు తెలుసా? నీవు పెట్టే మొర నిజంగా ఆయన చేరుకోవాలి, అది కూడా నువ్వు తెలుసుకోవాలి. నీ మొర ఆయన యొద్దకు చేరుకుంటేనే నీకు ప్రతిఫలం వస్తుంది. కాబట్టి నువ్వు మొరపెట్టడం మొదలుపెట్టు, అప్పుడు నీకు ఆయన ప్రతిఫలం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో చేస్తున్న వెట్టి చాకరీని బట్టి ప్రభు సన్నిధిలో వాళ్ళు మొరపెట్టడం ప్రారంభించారు. అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, మరి నిజంగా ఇశ్రాయేలీయుల యొక్క మొర్ర నా సన్నిధికి చేరింది అన్నాడు. అంతేకాదు, మొర్ర చేరింది, ఆ తర్వాత ఆయన సహాయం కూడా వాళ్ళకి చేసినట్లుగా కూడా మనకు తెలుసు. మరి ఈరోజు నీకున్న ఏ పరిస్థితిని బట్టి నువ్వు మొరపెడుతున్నా సరే, అది నీ ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, నీ అనారోగ్యం గురించి అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కావచ్చు, వ్యసనం నుంచి విడుదల కావచ్చు, రక్షణ అనుభవం నీకు కావాలని చెప్పి మొరపెడుతున్నావేమో, ఏదైనా సరే నువ్వు పెట్టే మొర ఏదైనా సరే ప్రభు అయితే ఆలకిస్తున్నాడు. ఆయన తప్పకుండా నీ మొర నా యొద్దకు వచ్చింది అని నీతోనే ఈరోజు సూటిగా చెప్తున్నారు. కాబట్టి నీ మొర ఆయన యొద్దకు చేరితే ఇంకెందుకు బాధపడాలి? కాబట్టి ధైర్యంగా ఉండి ప్రభు పాదాలు పట్టుకో. ఇంకా ఏదైతే నువ్వు మొర పెడుతూ ఉన్నావో, ఏ అంశం గురించి అయితే ప్రభు పాదాలు పట్టుకుని అడుగుతూ ఉన్నావో, ఏ అంశం గురించి అయితే విడవకుండా పట్టుదల కలిగి ప్రార్థిస్తున్నావో, దాన్ని నువ్వు అతి త్వరలో పొందుకోబోతున్నావు అని నమ్మొచ్చు. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు కదా, నీ మొర నాకు దగ్గర నిజంగా చేరింది అంటున్నాడు కదా. మరి ఇంకా ఆయన దగ్గర చేరాక ఇంకా ఆలస్యం ఏముంటుంది? ఆయన ఏ విషయంలో నీ ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇవ్వగల సమర్థుడు. అప్పుడు ఆయన మరి అలనాడు ఇశ్రాయేలీయుల మొర ఎలాగైతే విన్నానని చెప్తున్నాడో, వాళ్ళకి సహాయం చేశాడు, అలాగే ఈరోజు నీ మొర్ర వింటాడు, నీకు సహాయం చేస్తాడు. ఏ విషయంలో మొర పెడుతున్నా సరే సహోదరి సహోదరుడా, నీ మొర నువ్వు అలాగే కొనసాగించు, ఆ ప్రార్థన అలాగే కొనసాగించు.
నువ్వు అడిగిన ప్రతిదీ నువ్వు పొందుకున్నావు నమ్ము. అతి త్వరలో నీ కార్యం చేయబోతున్నాడు. నీ మొర నిజంగా ప్రభుకి మరి చేరే విధంగా ఉండాలి. అటువంటి మొర నువ్వు పెడుతున్నావా లేదా అని ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఆమేన్.